Hi friends, hello friends, my channel is BioTechInTelugu. ఈ ఛానల్ ద్వారా ఈరోజు మంచి వీడియో పెడుతున్నాను. అయితే వీడియో యొక్క విషయం ఏమిటంటే, కుందేళ్లను ఎండాకాలంలో ఎలా పెంచాలి. ఎందుకంటే ఎండాకాలంలో కుందేళ్ళు వేడిని ఎక్కువగా తట్టుకోలేవు. ఇవి ముప్పై డిగ్రీల సెల్సియస్ సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత వద్ద ఇవి వేడిని తట్టుకోగలవు. అంతకంటే ఎక్కువ వేడి ఉన్నట్లయితే వీటికి ఆయాసం వచ్చేసి నీరు నీరులాగా నోట్లో నుంచి కారి చనిపోతాయి. కనుక ఇవి ఎక్కువ వేడిని తట్టుకునే జంతువులు కావు, యానిమల్స్ కావు. ఇవి కేవలం పెట్ యానిమల్స్. ఇవి చాలా సున్నితంగా ఉంటాయి. ఇవి ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ముప్పై వరకే ఉష్ణోగ్రతను తట్టుకోగలవు. అంతకంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉంటే వీటికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వీడియోలో చెప్పేది ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది, మార్చి నెల తగిలింది. ఇప్పటి నుంచి ఎండలు విపరీతంగా పెరుగుతాయి. ఎండలో తీవ్రత, రేడియేషన్ కూడా పెరుగుతుంది. దీనివల్ల ఈ కుందేళ్లను పెంచే వాళ్ళు, పెట్ లవర్స్కి ఈ వీడియో చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వీడియోలో మనం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు టెంపరేచరు థర్టీ డిగ్రీ సెల్సియస్ వరకు స్టార్ట్ అయింది. మార్చి నుండి పెరుగుతాయి కనుక ఈ సమయంలో కుందేళ్ళను ఎక్కువగా ఇలాగ షెడ్డు పెద్ద పెద్ద చెట్ల నీడల్లో ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ అలా ఏర్పాటు చేసుకోలేని అవకాశం లేనోళ్ళు ముఖ్యంగా ఈ పట్ట, గోను పట్టాలు అంటారు కదండి, ఆ గోను పట్టాలని చక్కగా దగ్గరగా మనం గోను పట్టాలు ఉంటాయి కదా, ఆ పట్టాల్ని రెండుగా విడగొడితే బారు అవుతాయి. ఆ బారుగా ఉన్నటువంటి గోను పట్టాల్ని ఈ విధంగా షెడ్ ఏర్పాటు చేసుకుని చుట్టూ కట్టుకోవాలి పట్టాల్ని. ఇప్పుడు గ్రీన్ క్లాతే పట్టా అనుకోండి, ఆ పట్టాన్ని అలాగా చుట్టూగా కట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అలా చుట్టూగా కట్టుకున్న తర్వాత వీటిని మనం ఒక రెండు మూడు బకెట్ల నీళ్లు లోపల పెట్టుకొని ఎండాకాలంలో బాగా ఎండ తీవ్రత ఎక్కువగా ఉండే టైమింగ్స్లో లెవెన్ నుండి ఫోర్ ఫైవ్ వరకు కూడా ఎండ బాగా ఎక్కువగా ఉంటుంది కనుక ఆ ఎండకి ఈ గోనె పట్టాల మీద నీళ్లు మనం చల్లుకుంటూ ఉండాలి. మనం నీళ్లు చల్లుకునే టైం లేకపోయినా ఇబ్బందిగా ఉన్న ఈ ట్రిప్స్ పైపులు ఉంటాయి, ఆ పైపులు తెచ్చేసి ఒక బకెట్లో పెట్టి ఆ పైపు కనెక్షన్ ఇచ్చి డ్రాప్స్ లాగా పెట్టుకోవాలా. చుట్టూ గోను పట్టాకి డ్రాప్స్ వేసుకోవాలి. వేసుకొని చిన్న కూలర్ మోటార్ ఒకటి, కొద్దిగా హెవీ మోటార్, కూలర్ మోటార్లోనే కొద్ది పెద్దవి దొరుకుతాయి, హై పంపింగ్ మోటార్లు దొరుకుతాయి, అది.